లేక ఈనాడు మన ప్రత్తిపాటి పుల్లారావు గారు మన మధ్యకి విచ్చేయడం మనందరికీ ఎంతో సంతోషదాయకం. వారు నాకు చాలా సంవత్సరాల నుండి తెలుసు, అభిమాని. క్రైస్తవ సహోదరి సహోదరులకు వాళ్ళు ఎంతగానో తోడుగా ఉంటూ సహాయాన్ని అందిస్తూ ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి వారికి ఈనాడు ఈ యొక్క పండుగ సందర్భంగా నేను మరి మీ అందరి తరఫున వారికి ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాను. దేవుని యొక్క ఆశీస్సులు వారికి అందజేస్తూ ఉన్నాను. వారికి దేవుడు ఎల్లప్పుడూ మరి భవిష్యత్తును ప్రసాదిస్తూ వారు మనకి తోడ్పడేటువంటి విధముగా సహాయపడగలరని నేను వారి కోసం ప్రార్థిస్తున్నాను. మరి ఈ సందర్భంలో వారిని ఒక రెండు మాటలు మా మన కోసం మాట్లాడవలసిందిగా నేను వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
అందరికీ వందనాలు. ఈరోజు ఒక శంకుస్థాపన, దేవాలయం శంకుస్థాపన కార్యక్రమం అంబేద్కర్ యూత్ మల్లాయపాలెం ఆధ్వర్యంలో గుంటూరు పీఠాధిపతి బిషప్ గారు, నేను బాగా ప్రేమించేటువంటి వాళ్ళల్లో మన భాగ్య గారు ముఖ్యులు. వారి ఆశీస్సులు మీకు మాకు అందరికీ అవసరం. ఆ విధంగా వారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం మన అదృష్టం. మన నేల పునీతమైనట్లు మన బిషప్ గారు రావటం అంటే, ఆ విధంగా ఒక మంచి కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరి తరఫున భాగ్య గారిని నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క మల్లాయపాలెం ఏదైతే మీరు ఒక మంచి ఆలోచన, మంచి కార్యక్రమాన్ని తలపెట్టారో దాన్ని విజయవంతంగా పూర్తి చేసేటువంటి దాంట్లో కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. దీనికి సంబంధించి కొంత ప్రభుత్వం నుంచి కూడా ప్రయత్నం చేయటం జరుగుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా మల్లాయపాలెంలో ఏ మంచి కార్యక్రమం చేపట్టినా ఇక్కడ మంచి యూత్ ఉన్నారు, అంబేద్కర్ యూత్. కష్టకాలంలో కూడా ఎదురుండి నిలబడ్డారు, అరాచకాలకి అక్రమాలకి ఎదురుండి నిలబడ్డారు మల్లాయపాలెంలో ఉన్నటువంటి అంబేద్కర్ యూత్. ఆ విధంగా ఈ యొక్క మంచి కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుంది, పూర్తవుతుంది. ఎందుకంటే ఇంత స్పేస్ ఎక్కడ ఉండదు, అంత స్పేస్ ఇక్కడ ఉంది. అందుకనే ఒక మంచి దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేసుకుంటే తప్పకుండా యేసు ప్రభు ఆశీస్సులు. ఈరోజు అదేవిధంగా మన మేరీ పునీత శౌరి వారి మహోత్సవాలు జరుపుకునేటువంటి దానికి ఒక మంచి ప్రాంగణం ఇది. దీనికి మన భాగ్య గారు రావటం, యేసు ప్రభు ఆశీస్సులు ఏ విధంగా మన భాగ్య గారు వారి సందేశాన్ని ఇచ్చి, వారి బోధనలు మనకి అనుసరించి, వారి మార్గంలో మనం పయనించి సుఖశాంతులతోటి, మంచి ఆరోగ్యంతో, మంచి అభివృద్ధి చెందాలని యేసు ప్రభువును వేడుకుంటూ, మన బిషప్ గారి ఆశీస్సులు మనందరికీ మెండుగా కలుగజేయాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు అందరికీ.